Hello guys, welcome back to my YouTube channel. ఈ రోజు అయితే Meesho నుంచి కుర్తా సెట్స్ తీసుకొచ్చేసాను అనమాట. ఇవన్నీ under five ninety nine rupees only. So ఇందులో అయితే ట్రెండింగ్ కుర్తా సెట్స్ కూడా ఉన్నాయి. మీకు వన్ బై వన్ చూపించేస్తాను. ఇవి వేర్ చేసిన వీడియో అయితే షార్ట్లో అప్లోడ్ చేస్తాను. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, యాజ్ వెల్ యాజ్ కామెంట్ బాక్స్లో కూడా ఇస్తాను. లింక్ క్లిక్ చేస్తే మీకు షార్ట్ అప్లో ఓపెన్ అయిపోతుంది అనమాట, చూసేయండి. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు మన ఫస్ట్ కుర్తా సెట్తో స్టార్ట్ చేసేద్దాము. అండ్ ఇవన్నీ కుర్తా సెట్స్ విత్ దుపట్టా అనమాట. ఇది అయితే మన ఫస్ట్ కుర్తా సెట్. ఈ వైట్ది వైట్ అండ్ పింక్ కాంబినేషన్ వచ్చింది. సో ఇదైతే రాయన్ ఫ్యాబ్రిక్ అనమాట. సైజెస్ వచ్చేసి ఎస్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి నాకు ఫోర్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడింది. మీరు చూస్తే యోక్ పార్ట్లో ఇలా డిజైన్ ఇచ్చాడు, మిర్రర్ వర్క్ ఇచ్చాడు, as well as thread work కూడా ఇచ్చాడు, ఎంబ్రాయిడరీ. అండ్ హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands. So ఇక్కడ లేస్ ఇచ్చారనమాట. ఇది చూడండి, యోక్ పార్ట్ దగ్గర ఇలా వచ్చింది ఎంబ్రాయిడరీ అయితే వైట్ థ్రెడ్తో. అండ్ ఇక్కడ లేస్ ఇచ్చేసారు. ఇలా స్క్వేర్ షేప్లో వచ్చేసింది మొత్తము, ఇలా మిర్రర్ వర్క్ మొత్తము. అండ్ రిమైనింగ్ మొత్తము ఇలా ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసాడు. చాలా క్లాస్గా ఉంది లుక్ అయితే, చాలా బాగుందన్నమాట. సో చూడండి, ఎల్లో పింక్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది ఫ్లోరల్ ప్రింట్ మాత్రము. చాలా అంటే చాలా బాగుంది. మీరు కావాలి అంటే దీనికి ఎల్లో ప్యాంట్ కూడా పెయిరప్ చేసుకోవచ్చు, లెగిన్స్ ఏమన్నా ఉంటే ప్యాంట్ అండ్ దుపట్టా. అండ్ ఇది వచ్చేసి ప్యాంట్ అనమాట. ఇది చూడండి, ఇలా పింక్ కలర్లో ఇచ్చాడు, మొత్తం ఇలా ప్లెయిన్గా వచ్చేసింది. అండ్ దుపట్టా అనమాట. సో దుపట్టా అయితే పింక్ కలర్లో ఇచ్చారు, ఇలా ప్లెయిన్ వచ్చేసింది మొత్తము. ఇది చూడండి. అండ్ దీనికి ఎండ్స్లో వచ్చేసి సేమ్ ఆ డ్రెస్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో సేమ్ అలా ఇలా స్టిచ్ చేసేసారనమాట. ఇది అయితే మన ఫస్ట్. ఇప్పుడు అయితే మన సెకండ్ డ్రెస్ చూపించేస్తాను. ఇది అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది మీరు చూస్తే. సో ఇది ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది అనమాట. జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో అనిపిస్తుంది ఇది, కానీ ఇది వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. నేనైతే ఇది జిమ్మిచూనే అనుకున్నాను ఫస్ట్ చూడగానే, బట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్. ఇలా టాప్ మొత్తము చూడండి, ఇలా షైన్ అవుతూ వచ్చింది ఫ్యాబ్రిక్. సో ఇలా చూడండి మీకు షైన్, ఇలా చూడండి మీకు షైన్ ఎప్పుడైతే బాగా తెలుస్తుంది. అండ్ ఇక్కడైతే ఫుల్ షైన్ అయిపోతూ ఉంది. దీనికి మనకి థ్రెడ్స్ కూడా ఇచ్చాడు అనమాట నెక్ దగ్గర టై చేసుకోవడానికి. అండ్ స్క్వేర్ నెక్ వచ్చేసింది టూ సైడ్స్ కూడా. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి ఇలాగా. నాకు ఇది కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ త్రీ రూపీస్ పడింది. సైజెస్ వచ్చేసి ఎస్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇదన్నమాట దుపట్టా దానికి. సో దుపట్టా అయితే ఈ కలర్ ఇచ్చాడనమాట, థిక్ కలరు. సో దీనివల్ల బాగా లుక్ వస్తుంది ఇది చూడండి. సో దాని మీద దుపట్టా వేస్తేనే లుక్, లేదంటే అంత లుక్ అనిపించదు. ఇదన్నమాట మన నెక్స్ట్ కుర్తా సెట్ అయితే. సో ఇది బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. నాకు కాస్ట్ అయితే త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడింది ఓన్లీ.
అండ్ సైజ్ వచ్చేసి double X S to five X L వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే రాయల్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది చూడండి, embroidery three seventy five rupees. ఇది చాలా అంటే చాలా వర్త్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది చూడండి, ఒక పార్ట్ మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చేసాడు. సో చూడండి, ఇలా వచ్చేసింది అనమాట ఎంబ్రాయిడరీ. చాలా బాగా ఇచ్చాడు. గోల్డ్ థ్రెడ్తో hands three by fourth hands. మళ్ళీ ఇక్కడ కూడా ఎంబ్రాయిడరీ ఇచ్చేసారు మనకి. నిజంగా త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇంత వర్క్ అయితే రాదు, ఇంత ఎంబ్రాయిడరీ ఇచ్చి అయితే ఎవరు చెయ్యరు. మళ్ళీ సైజెస్ కూడా డబుల్ ఎక్స్ఎస్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు ఏ సైజ్ కావాలన్నా తీసేసుకోవచ్చు. రిమైనింగ్ మొత్తం కూడా ఇలాగే ఎంబ్రాయిడరీ చేశారు చూడండి ఎంత బాగుందో. సో ఇలా వచ్చిందనమాట ఎంబ్రాయిడరీ అయితే బుటాల్లాగా. దీనికి ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ ప్యాంట్ ఇచ్చారనమాట. ఇదిగోండి, ఇలా ప్లెయిన్ వచ్చేసింది. సేమ్ డ్రెస్ కలర్ ఇచ్చేసారు ప్యాంట్ కూడా. అండ్ దుపట్టా విషయానికి వస్తే సో సో దుపట్టా అయితే ఇలా వైట్ కలర్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఇచ్చారు. మీరు చూస్తే ఇదంతా జెరీ వర్క్లో ఇచ్చేసారు చూడండి సైజ్ మొత్తము. అండ్ రిమైనింగ్ మొత్తం ఇలా డిజైన్ వచ్చేసింది. ఫ్లవర్స్ మొత్తం ఇలా ఇచ్చేసారనమాట ఓవరాల్. మధ్య మధ్యలో ఇలా జెరీ డాట్స్ కూడా వచ్చాయి. సో ఇలా వచ్చిందనమాట డాట్స్. ఇదంతా డిజైన్ ఇచ్చేసారు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది అయితే కాస్ట్కి వర్త్ అంటే చాలా వర్త్ అని చెప్తాను నేను. అండ్ మనం నెక్స్ట్ అనమాట ఇది పర్పుల్ అనమాట. సో ఇది రెడ్ కాంబినేషన్స్తో ఇచ్చారు. మీరు చూస్తే యోక్ పార్ట్లో మొత్తము and sequences thread red white ఇచ్చారనమాట. సో ఇలా వచ్చింది డిజైన్ అయితే. నాకు ఇది కాస్ట్ వచ్చేసి ఫోర్ ట్వంటీ వన్ రూపీస్ పడింది. ఇది అయితే రాయల్ సబ్ అనమాట. సో ఇది చూడండి, ఇక్కడ లేస్ ఇచ్చారు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్కి. అండ్ రిమైనింగ్ మొత్తము ఇలా ప్లెయిన్ వచ్చేసింది. సైజ్ వచ్చేసి X S to double X L వరకు అవైలబుల్గా ఉన్నాయి ఇది కూడా. అండ్ దీనికి ప్యాంట్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. ప్లెయిన్ ఇచ్చేసాడు మొత్తము. ఇదిగోండి, ఇది లెగ్ అనమాట. ఇలా ప్లెయిన్ వచ్చేసి ఇక్కడ ఎండ్లో లేస్ అటాచ్ చేశారు చూడండి. సో ఇలా లేస్ వచ్చేసింది అనమాట ప్యాంట్కి. అండ్ దుపట్టా అయితే చూపించేస్తాను మీకు. సో ఇది దుపట్టా. ఇందాక మనం చూసాం కదా దుపట్టా డ్రెస్కి యాజ్ it is కొంచెం అలాగే ఉంది. సో కలర్ చేంజ్లో చూడండి, ఇది జెర్రీ వర్క్, ఇలా డాట్స్ వచ్చాయి, ఇలా ఫ్లవర్ అయితే ప్రింట్ వచ్చింది. అండ్ అంటే మీకు కెమెరాలో అయితే ఫ్లవర్స్ సరిగ్గా కనిపించట్లేదు, ఇక్కడైతే చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సో చాలా బ్రైట్గా కనిపిస్తుంది, కెమెరాలో అయితే కొంచెం లైట్గా కనిపిస్తుంది. సో ఇదనమాట, ఇలా మొత్తము ఫ్లవర్ ప్రింట్స్ అయితే వచ్చేసాయి. సో ఇలా వచ్చిందనమాట దుపట్టా. అండ్ లాస్ట్ వన్ అనమాట, ఇది కాటన్ది. ఇది వచ్చేసి నాకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడింది. సైజ్ వచ్చేసి ఎక్సెస్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. మీరు చూస్తే ఇది బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చింది. సో ఇదన్నమాట.
మీరు చూస్తే యోక్ పార్ట్ వరకు ఇలా డిజైన్ ఇచ్చేసారు, ఎంబ్రాయిడరీ డిజైన్. ఇది చూడండి, సీక్వెన్సెస్తో థ్రెడ్ వర్క్తో గోల్డ్ థ్రెడ్ పింక్ థ్రెడ్తో ఇలా వచ్చిందనమాట డిజైన్ అయితే. చాలా బాగుంది చూడ్డానికి. హ్యాండ్స్ వచ్చేస్తే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. బట్ ఇక్కడ చూస్తే మిడిల్లో మనకి నెట్లా ఇచ్చేసారు. సో ఇలా వచ్చింది హ్యాండ్, ఇలా మోడల్గా వచ్చింది. అండ్ రిమైనింగ్ మొత్తము కుర్తా అయితే ఇలా ప్లెయిన్ వచ్చేసింది. సో ఇలా వచ్చిందనమాట. సో హ్యాండ్ డిజైన్ అయితే బాగుంది. మధ్యలో అలా నెట్ అవ్వడం కొంచెం ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట, కొంచెం ప్లెయిన్గా వచ్చేసింది. అండ్ ఎండ్లో వచ్చేసరికి మనకి హ్యాండ్కి ఎలా అయితే నెట్ ఇచ్చారో యాజ్ it is అలాగే ప్యాంట్కి కూడా నెట్ ఇచ్చారు. సో దుపట్టా వచ్చేసరికి పింక్ మీద ఇలా జెర్రీ వర్క్తో వచ్చింది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా షైన్ అవుతుంది. ఈ గోల్డ్ జెర్రీ అయితే చాలా బాగుంది. మీరు చూస్తే ఇలా లైన్స్తో వచ్చేసింది జెర్రీ వర్క్ మొత్తము. అండ్ ఇక్కడ వచ్చేసి సో ఇక్కడైతే దగ్గర దగ్గరగా వచ్చిందనమాట జెర్రీ. అండ్ లోపల అయితే మామూలుగా వచ్చేసింది, మళ్ళీ ఎండ్లో బిగ్ బిగ్గా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది దుపట్టా కూడా. దీనికైతే ఇలా కుచ్చులు వేశారనమాట, మళ్ళీ శారీస్కి వేస్తారు కదా అలాగా. సో ఇదన్నమాట కలెక్షన్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు షార్ట్ అయితే చూసేయండి. వేర్ చేసింది కావాలి అంటే నేను లింక్ ఇస్తాను. సో షార్ట్ చూస్తేనే మీకు ఒక ఓవరాల్ ఐడియా వస్తుంది అనమాట, వేర్ చేసిన తర్వాత డ్రెస్ ఎలా ఉంది అని చెప్పేసి. మీకు జస్ట్ కామెంట్స్ అని కనిపిస్తూ ఉంటుంది కింద రైట్ అని చెప్పేసి. సో జస్ట్ అక్కడ క్లిక్ చేస్తే మీకు కామెంట్స్ కనిపిస్తూ ఉంటాయి. నా కామెంట్ వచ్చేసి పిన్లోనే ఉంటుంది, లింక్ కనిపిస్తూ ఉంటుంది, షార్ట్ వీడియో లింక్ అని చెప్పేసి. మీరు ఆ లింక్ మీద క్లిక్ చేస్తే చాలు, మీకు షార్ట్ వీడియో అయితే ఓపెన్ అయిపోతుంది. లేదు అంటే వీడియో కింద డిస్క్రిప్షన్ అని ఉంటుంది, సో మోర్ అని ఉంటుంది. మోర్ మీద క్లిక్ చేస్తే డిస్క్రి డిస్క్రిప్షన్ మొత్తం వస్తుంది అనమాట. సో అక్కడ చూసినా మీకు షార్ట్ వీడియో లింక్ అని ఉంటుంది, డ్రెస్ లింకెస్ కూడా అక్కడే ఉంటాయి. సో అదైతే చెక్ చేసేయండి. సో ఇదన్నమాట మన వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు కామెంట్లో తెలియచేయండి మీకు ఎలాంటి డ్రెస్ టైప్స్ కావాలి, ఎంత ప్రైస్లో కావాలి, లేదా క్వాలిటీలో కావాలా, ఇవన్నీ తెలియజేస్తే నేను నెక్స్ట్ టైం నుంచి ఆ వీడియో అప్లోడ్ చేస్తాను అనమాట. మీ కామెంట్స్ని బట్టి మీకు ఏది కావాలి అని చెప్పేసి. Thank you all, bye bye.